బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను నయవంచనకు గురి చేస్తూ గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ మోసాన్ని ప్రజల్లో అవగాహన కల్పిస్తూ చేపట్టిన బాకీ కార్డు ఉద్యమంలో భాగంగా చింతల్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల సమావేశంలో B R S L P whip M L A K P Vivekanand, M L C Shambipur Raju, B R S Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy ముఖ్య అతిథులుగా హాజరై బాకీ కార్డు ఆవశ్యకతను పార్టీ శ్రేణులకు వివరించారు. అనంతరం బాకీ కార్డులను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పార్లమెంటరీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆచరణకు సాధ్యం కాని హామీలతో ప్రజలను మోసం చేస్తూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో పూర్తి చేస్తామన్న ఆరు గ్యారంటీలను ఏడు వందల రోజులైనా పూర్తి చేయకుండా మోసం చేసిన విధానాన్ని ప్రజలకు వివరించాలన్నారు. రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి పాలన చేతకాక ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించలేక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులను కట్టడానికే డబ్బులు లేవని మాటి మాటికి బీఆర్ఎస్ పార్టీపై అప్పుల నెపాన్ని నెట్టేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్త్ సిటీకి రోడ్లు వేయడానికి, మూసీ సుందరీకరణకు రేవంత్ సర్కారుకి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయని ఈ విషయాన్ని ప్రజలకు వివరించాలన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టేందుకు తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మొన్న మీ అందరూ చూశారు, మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు గత ఇరవై రెండు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది అంతా కూడా ప్రజలకు బాకీ పడ్డ నిధులన్నింటినీ కూడా మరి ఏ రకంగా ప్రజలకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నదో మరి చెప్తూ ఒకటి బాకీ కార్డుని కూడా వారు వారు పార్టీ కార్యాలయంలో మరి ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రసాద్ గారు అండి, దాంతోపాటు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అబద్ధాల పునాదుల పైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని సుమారు ఇరవై రెండు నెలలు కావస్తా ఉన్నా ఇంకా ప్రజలకి వారు ఇచ్చినటువంటి హామీలు కానీ, వారు ఇచ్చినటువంటి బాకీలు కానీ, వారు ఇచ్చినటువంటి మరి ఎన్నో మోసపూరితమైన వాగ్దానాలు నెరవేర్చకుండా ఏ రకంగా మనని, మన పార్టీని ముఖ్యమంత్రి గారికి స్టార్ట్ చేస్తే మీరు గమనించినట్టయితే కింది స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ రకంగా మన పైన రాజకీయంగా, భౌతికంగా అన్ని విధాలా దాడి చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. మీ అందరు గమనిస్తుండొచ్చు అనుకుంటాను. వంద రోజులు చేస్తున్న గ్యారంటీలు ఏడు వందల రోజులైనా చేయకుండా ప్రతి సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, మరి హరీష్ రావు గారి పైన, మన పార్టీ నాయకుల పైన పదే పదే బురద జల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మీరందరూ గమనిస్తున్నారు, మీరందరూ కూడా అనుభవంలో ఉంది. అక్కడితో ఆగకుండా ఈరోజు ఇరవై రెండు నెలలు కావస్తా ఉంది కాబట్టి వారు అంటే ఎప్పుడు కూడా వారికి ముఖ్యమంత్రి చేసే అనుభవం లేదు. వారు రాష్ట్ర స్థాయిలో కూడా వారి కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు పిలుపునిచ్చి ఇంటింటికి తిరిగి ఇటు మీ సోషల్ మీడియాలో, మీ యొక్క అన్ని పత్రికలలో, ఏ మీడియా ద్వారా అయితే మీరు అన్ని ప్లాట్ఫామ్స్ లో మీరు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏడు వందల రోజులైనా నెరవేర్చకపోగా మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఇంకా ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది, దీనిపైన అమలాయ వారు కూడా పోరాటం చేస్తుందని చెప్పి మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒకటే ఒక విషయం, మీరు ఎందుకు మీరు కేసీఆర్ గారు అప్పులు చేసిపోయారంటే, అరే బాబు ఇన్ని కట్టినాం, మరి మీ డబ్బు లేని డబ్బు ఎడికి వస్తుంది నీకు అన్ని కూడా ఇన్ని కోట్ల రూపాయలతో నేను ప్రాజెక్ట్ చేస్తాను, నువ్వు అక్కడ కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్ట్ చేస్తాను, డబ్బులు ఎడికెళ్ళి వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలని పప్పుదో పట్టించే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు ఎలక్షన్స్ ముందు కూడా చాలా అంటే చాలా అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. కాకపోతే మనం చేసే పనులు గతంలో గ్రామీణ వార్తలు చెప్పుకోలేకపోయాం కాబట్టి ప్రజలు ఇవన్నీ ఇస్తారని చెప్పి కాబట్టి ఒకసారి వాళ్ళకి అవకాశం ఇద్దామని ఇచ్చినారు. కానీ మోసపోయిందని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది. మనం కూడా మన బాధ్యతగా పార్టీ పిలుపునిచ్చింది, మనకు కూడా అవసరం ఇది. ఎందుకంటే ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆగడాలు ఆగుతలేరు, భూమి మీద లేరు, మొత్తం ఆకాశం మీద తిరుగుతారు కొడుకులు. ఎవడు వేరు పొద్దున స్థానిక సంస్థ ఏ ఎన్నికలు పెట్టినా గాలి కొట్టుకుపోతారు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి మనం కూడా అలాంటి ఉంటే మన నాయకత్వం పటిష్టంగా నిలబడుతుంది, తప్పనిసరిగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి వాస్తవానికి ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంది. మనం చనిపోయినటువంటి ఎవరైతే సర్దార్లు ఉన్నారో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ప్రత్యక్షంగా హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళాలి. కాబట్టి మనం తొందరగా వెళ్దాం, మిమ్మల్ని అందరితో మాట్లాడిద్దాం అనుకున్నాం డివిజన్లో. కాబట్టి మీ డివిజన్ వైజ్ గా రేపు మీరు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ముఖ్య నాయకులను పిలిపించుకొని మీరు కార్డు తీసుకొని మీరు ప్రోగ్రామ్ పెట్టండి. సోషల్ మీడియాలో ప్రింట్ మీడియాలో అన్ని పేపర్లో కవర్ అయ్యే విధంగా కాంగ్రెస్ నాయకులు చేసిన మోసాన్ని గుర్తు చేసి వారికి బుద్ధి చెప్పే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మరి లక్ష్మారెడ్డి గారిని.